మీరు చూస్తున్నారు Telangana Samachar. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై రెండున కరీంనగర్ రూరల్ మండలం దుర్షెడ్ గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. అనంతరం బుధవారం బోధన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు పాఠాలు బోధించారు. విద్యార్థులతో స్నేహపూర్వకంగా మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. చదువులో ముందుకు సాగి మంచి లక్ష్యాలను సాధించాలని ప్రోత్సహించారు. పాఠశాల ఉపాధ్యాయులను విద్యా నాణ్యత పెంపుపై దృష్టి పెట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు పాల్గొని కలెక్టర్ గారి సేవాభావాన్ని ప్రశంసించారు.
Krishna River.
Very good. Okay, నేను డౌట్ అడుగుతాను కొంత. ఇనండేటింగ్ అంటే ఇట్లా థండర్ జరగచ్చు అని అప్పుడు ఏం చెప్పారు? Inflows to the Srisailam dam అంటే ఇంకా పైనుంచి ఆ డ్యామ్కి ఇంకా వాటర్ వస్తుంది. సో ఎనార్మస్, ఎనార్మస్ అంటే ఎనార్మస్ అంటే వేగం. ఓకే, దగ్గర ఉంది. ఎనార్మస్ లెవెల్, ఎనార్మస్ లెవెల్ అంటే చెప్పండి లౌడ్గా.
Several villages were known on the day people from the ground of the flood fury as the flood water
Understanding meanings at all.
Ah.
If they are thinking that shattering and submerge are same, then I have nothing more to say.
Same.
Hmm? Saiteja, very good. And ఆగండి ఆగండి. Heart rending scenes, schemes కాదు, scenes, scenes. Okay, heart rending అంటే, హార్ట్ రెండింగ్ అంటే బాధ, బాధ ఇచ్చేసి. ఓకే, హార్ట్ రెండింగ్ బాధ. ట్రామా అంటే, ట్రామా అంటే సైతేజ ట్రామా ఏముండొచ్చు? ప్రాక్టికలీ అంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి కదా.
Frantic అన్నప్పుడు she express her feeling very frantically అని
ఇప్పుడు మీరు ఎగ్జామ్ కోసం ఏం చదవరు అనుకోండి, సడన్గా మీరు అక్కడ పోతే ఏమవుతుంది కండిషన్? రాసుకోవడానికి క్వశ్చన్ చూడగానే ఏమవుతుంది? ఫ్రంటిక్, ఫ్రంటిక్ ఎక్స్ప్రెషన్స్.
ఫ్రాంటిక్.
ఏం చేసుకోవాలి, ఏం చేసి రాసుకోవాలి, ఏం తెలుస్తలేదు అట్లా. S T
Estimated that about forty thousand people had take, taken shelter on the rooftops.
Okay, ఆపండి. చరణ్ చదవండి. ఎక్కడ ఆపారు? ఎక్కడ ఆపింది తను?
Next blue dress S U N ఏమవుతుంది? సున్ కేఈ కే ఎస్యుఎల్ఏ సున్కే సులా.
H
గట్టిగా కొట్టితే ఏమవుతుంది?
Spain.
No, no, not
ఏమవుతుంది? చేతిలో కర్రతో కొట్టితే ఏమవుతుంది? స్వెల్లింగ్ అవుతుందా కాదా? అవుతుందా? సో అలా స్ట్రీమ్స్లో వాగులో వాటర్ పోయేటప్పుడు కూడా స్వెల్లింగ్ అవుతుంది, అంటే లావ్ అయిపోతుంది ఆ స్ట్రీమ్స్ ఎక్కువ వాటర్లో. So swollen stream in a daring operation. Daring అంటే చెప్పండి, కరెక్ట్ చెప్తున్నారు చరణ్. డేరింగ్గా ఉన్నారు అని చెప్తే డేరింగ్ అంటే ధైర్యం, కరెక్ట్. డేర్గా ఉన్నారు, కరేజియస్గా ఉన్నారు. సో ఒక బాగా అంత ధైర్యం చేసి ఓపికతో వాళ్ళు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్స్ పోయి ఇక్కడ రెస్క్యూ చేశారు. రెస్క్యూ అంటే కాపాడారు, వెరీ గుడ్. సో రెస్క్యూ చేశారు. సో not very మరి ఏం స్పెల్లింగ్ రాశారు? ఇది ఎవరిది? మీదేనా? ఎవరిది? నాస్టాలజిక్. ఇది T. From where have they copied this?
The spell bee.
Spell bee. So you ensure that they copy it properly.
Madam, I am writing on the board.
Uh, they have to they have to be, that's what their their attitude, their mindset is not correct.
Just uh, taking down and reflecting. Ah.
First of all, they have to come in uniform.
Ah,
This.